యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకుని ధ్యానించుకుందాం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. దేవుడైన యేసుప్రభు వారు మన కొరకు చనిపోయారు. ఆయన మన పాపములను కొట్టివేశారు. మనము ఆయనను నమ్మితే చాలు, మనకు పాపం నుండి విమోచన కలుగుతుంది. మన గత పాపములన్నీ కొట్టివేయబడతాయి. మనము అవి ఎన్నిసార్లు చేసిన పాపాలు అయినా సరే అవి కొట్టివేయబడతాయి. మనము నూతన సృష్టిగా అవుతాము. పాతవన్నీ గతిస్తాయి. ఉపమానంలోనికి వెళ్దాం. రవి ఒక చిన్న దొంగ. తను చేసేది తప్పు అని తెలుసు, కానీ వేరే ఏ పని చేయాలో చెప్పేందుకు ఎవ్వరూ లేరు. కానీ ఒకరోజు ఏదైనా ఒక పెద్ద దొంగతనం చేసి చాలా డబ్బులు తెచ్చుకుని ఇక దొంగతనం మానేద్దాం అనుకుని అలాంటి ఓ దొంగతనం కోసం ప్లాన్ వేయసాగాడు. అది గమనించిన ఓ గజ దొంగల ముఠ రవిని చేర్చుకోవాలని అనుకున్నారు. కానీ ఈ ఒక్క దొంగతనమే చేస్తానని ఖరాఖండిగా తేల్చి చెప్పాడు రవి. అది వారికి నచ్చలేదు. రవికి దొంగతనం చేయాల్సిన ప్రదేశం, ఏది దొంగతనం చేయాలి లాంటి వివరాలన్నీ తెలిపారు. రవి ఆ ప్రదేశానికి వెళ్ళి దొంగతనం చేశాడు. కానీ సెక్యూరిటీ వారు అతన్ని గమనించారు. అదేంటి, ఎలా గమనించారు అని మనసులో అనుకుని అతడు దొంగిలించిన వస్తువులను అక్కడే పారేసి బయటకు పరిగెత్తాడు. అక్కడ నుండి ఆ గజ దొంగ బండిపై వేగంగా వెళ్ళిపోవడం చూసి ఆ గజ దొంగ తనని మోసగించాడు అని తెలుసుకున్నాడు. అలా వేగంగా పరిగెత్తి చిన్న పల్లెకు చేరాడు. చుట్టూ పచ్చని పొలాలతో ఆ పల్లె చాలా బాగుంటుంది. అక్కడ ఒక సత్రంలోనికి వెళ్ళాడు. పోలీసులు అతని ఆచూకీ కోసం వెతుకుతున్నారు. ఆ సత్రంలోనే ఉన్న వారి వల్ల దేవుడైన యేసుప్రభు వారిని గూర్చి తెలుసుకున్నాడు. వెంటనే అతనిలో పశ్చాత్తాపం మొదలైంది. కొన్ని రోజులు అక్కడే ఉంటూ దేవుని సువార్తను వినేవాడు. అతనిలో పశ్చాత్తాప భారం ఎక్కువైంది. వెతుకుతున్న పోలీసుల వద్దకే వెళ్ళి లొంగిపోయాడు. అతను చేసిన దొంగతనాలన్నీ, అతడున్న ప్రదేశం, అతని వివరాలు చెప్పేశాడు. పోలీసులు అవి విచారించగా అతను చెప్పినవన్నీ నిజాలే అని తెలిసింది. రవి ఆ గజ దొంగల ముఠాను గురించి కూడా స్పష్టంగా వివరించాడు. పోలీసులు అది కూడా గాలించి ఆ ముఠా అంతటినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. రవి చేసినవేవి పెద్ద దొంగతనాలు కావు. అలాగే పోలీసులకు కూడా లొంగిపోయాడు. పరివర్తన చెందాడు. వీటితో పాటు ఆ గజ దొంగలనందరినీ కూడా పట్టించాడు.
కాబట్టి అతనికి కేవలం ఒక చిన్న జరిమానా విధించి మరే శిక్ష లేకుండా వదిలేశారు. అలాగే దొంగలను పట్టించినందుకు అతన్ని అభినందించారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. మనం కూడా అప్పుడప్పుడు తప్పని తెలిసినా కూడా తప్పులు చేస్తాము. తర్వాత చాలా బాధపడతాం. అలా కాకుండా దేవునికి మనల్ని మనం అప్పగించుకుంటే మన బలహీనతలను ఆయనే తీసివేస్తారు. మనకు పరిపూర్ణ విడుదలను అనుగ్రహిస్తారు. ఆయన మహదైశ్వర్యమును బట్టి మన పాపములన్నింటి నుండి విడుదలనిచ్చారు. మన కోసం పాపమై మన పాపములను కొట్టివేశారు. మన బలహీనతలను సహించారు. మన పాపములను వహించారు. మనం అది గుర్తించాలి. ఆయనలోనే మనకు విమోచన, శక్తి, బలము కలుగుతాయి. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మీలోనే మాకు విమోచన అని తెలిపినందుకు వందనాలయ్యా. మీ ద్వారా మేము మా బలహీనతలను జయించగలమని తెలిపినందుకు వందనాలయ్యా. మేము మీకు పూర్తిగా లోబడి ఉండేందుకు సాయం చేయండి. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న వారందరికీ మీపై ఆధారపడే స్వభావాన్ని దయచేయండి. వారికి అన్ని విషయాలలో అభివృద్ధిని, జయజీవితాన్ని దయచేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న స్టూడెంట్స్ని మీ జ్ఞానంతో నింపి ఎగ్జామ్స్ బాగా వ్రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలా దీవించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. ఈ ఉపవాస ప్రార్థనలలో మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. యెహెజ్కేలు మొదట్లో తన ప్రసంగాల ద్వారా ఇశ్రాయేలు ప్రజల యొక్క పాపపు స్థితిని ఎత్తిచూపుతూ చాలా కఠినంగా వ్యవహరించిన, ఎప్పుడైతే నెబుకద్నెజరు రెండవసారి యెరూషలేముపై దాడి చేశాడో అప్పటి నుండి యెరూషలేము ప్రజలకు ధైర్యాన్ని నూరిపోస్తూ తిరిగి యెరూషలేము పునరుద్ధరింపబడుతుందని, దావీదు యెరూషలేము సింహాసనాన్ని అధిష్ఠిస్తాడని ప్రవచిస్తూ తన ఓదార్పు ప్రసంగాలతో వారికి ఉపశమనాన్ని అందిస్తాడు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు యెహెజ్కేలుకి ఇచ్చిన గొప్ప దర్శనం ఎండిపోయిన ఎముకలలో ఈ దర్శనం అని చెప్పవచ్చు.